హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను బైక్ మీద యాదగిరి గుట్టకి ట్రావెలింగ్ చేయబోతానా. యాదగిరి గుట్టనే కాదు, స్వర్ణగిరి కూడా. ఇంగో ఇది మన బైక్. ఈరోజు మార్నింగే లేచిన, మార్నింగే లేచి బొట్టు పెట్టుకున్నా, బొట్టు పోయింది, మంచిగా స్నానం చేసిన. ఎందుకంటే దేవుని దగ్గరికి పోతానం కాబట్టి. నేను చాలా రోజుల నుంచి వెళ్ళి యాదగిరి గుట్టకి పోదామని ప్లాన్ చేసుకుంటానా, కానీ అయితలేదు. యాదగిరి గుట్టనే కాదు స్వర్ణగిరి కూడా, ఈ రెండింటికి పోదామని ప్లాన్ చేసుకుంటానా, కానీ నాకు వీలైతలేదు. అట్లాగే ఈరోజు మార్నింగ్ మా అత్తమ్మ కాల్ చేసింది, వాళ్ళ పిల్లోని జనగాం దగ్గర హాస్టల్లో డ్రాప్ చేసి రా అని చెప్పింది. ఇంకా జనగాం నుంచి వెళ్ళి అటు నుంచి వెళ్ళి అటు మేబీ థర్టీ కిలోమీటర్స్ ఉంటుంది కావచ్చు. నేను ఏమనుకున్నా అంటే అక్కడ దాకా పోయి ఆ పిల్లోని డ్రాప్ చేసి నేను అటు నుంచి అటు యాదగిరి గుట్ట పోతా. ఇది కూడా కేవలం ఒక ఐదు వందల రూపాయలలో మాత్రమే. ఐదు వందలు అంటే నాలుగు వందల రూపాయల పెట్రోల్ కొట్టిస్తా, నాలుగు వందల రూపాయలు పెట్రోల్ కొట్టించి మిగతా వంద రూపాయలు తినడానికి ఉంచుకుంటా. ఇదంతా బడ్జెట్ ట్రావెలింగ్ అనమాట. ఎందుకంటే నేనేదో ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తాను కాబట్టి మనక్కడ కూడా అంత డబ్బులు ఉండే. ఈ ఉన్న ఐదు వందల రూపాయలలోనే నేను అడ్జస్ట్ చేసుకొని పోవాలి. ఆ ఐదు వందలలో నాలుగు వందలు పెట్రోల్ కొట్టిస్తా, ప్లస్ హండ్రెడ్ మాత్రం తినడానికును అక్కడ ఇంకేమైనా కొనుక్కోవడానికి ఉంచుకుంటా. నేను ఎట్లాగో నాలుగు వందలు కొట్టించిందంటే నా బండి పోయేసి వస్తుంది. ఇంకా కొనుక్కోవడానికంటూ నాకు ఏం లేవు, మన దగ్గర అన్ని ఎట్లాగో ఉన్నాయి. సరే స్టార్ట్ అయితే మనం మొత్తానికి ముందైతే స్టార్ట్ అయిదాం. స్టార్ట్ అయినాక నేను అక్కడికి పోయినాక పోయే దారిలో ఇంకేమేమి ఉన్నాయో మీకు అన్నీ చూపిస్తా. స్టార్ట్ అయిదాం. నేను హైదరాబాద్ హైవే మీదకి అయితే వచ్చేసిన. వచ్చి ఛాన్స్ సేపు అవుతుంది. అయితే మా అత్తమ్మ కొడుకు ఇంటికాడ నుంచి వచ్చేటప్పుడు దోసకాయలు పట్టుకొని వచ్చిండు, అవి తిందామని చెప్పేసి ఆగినాం. అరే ఇగోరా తీసుకో, ఇంకోటి ఇద్దాం, మనం ఒకటి తీసుకుందాం. బైక్ మీద మినిమం ఒక సెవెంటీ నుంచి వెళ్ళి seventy five kilometres per hour maintain చేస్తాను. ఎందుకంటే మైలేజ్ కోసం. మైలేజ్ ఎంత మైలేజ్ ఇంపార్టెంట్, మైలేజ్తో పాటు మన ప్రాణాలు కూడా ముఖ్యం కాబట్టి ఇంత పత్తి మాటలు మాట్లాడతాను అనుకోకుర్రి. కానీ మనం అంత జల్ది పోయి మళ్ళీ జల్ది తిరిగి వచ్చి చేసేది ఏం లేదు. ఎంత లేట్ అయినా కానీ టూ అవర్స్ టూ అవర్స్ అంటే మనకు పెద్ద ఫరక్ కూడా పడదు. కాబట్టి ఒక సెవెంటీ నుంచి వెళ్ళి సెవెంటీ ఫైవ్ వరకు మెయింటైన్ చేసి మైలేజ్ కోసమును సేఫ్టీ కోసం చూస్తాను. ఇక్కడ చూడండి హైవే, ఆడు మా అత్తమ్మ కొడుకు. ఇప్పుడు దీన్ని తినేసి మళ్ళీ స్టార్ట్ అవుతా నేను అటు డ్రాప్ చేయడానికి. హాస్టల్కి అయితే వచ్చిన. ఇక మా వాని హాస్టల్ ఎక్కడ ఉన్నదో చూడరు, తిప్పి చూపిస్తాను నేను. ఇదంతా అడవి, అడవిలా హాస్టల్ కట్టిర్రు. పెద్ద బిల్డింగ్, మొత్తం అడవే. ఇక్కడ నుంచి వెళ్ళి తీసుకుపోయి మా వాడిని జనగాంలో డ్రాప్ చేయాలి. జనగాంలో డ్రాప్ చేసి నేను అటు నుంచి అటు మళ్ళీ స్టార్ట్ అవుతా.
మొత్తానికి యాదగిరి గుట్ట
సిక్స్ కిలోమీటర్స్ అయితే నేనైతే ఆల్మోస్ట్ వచ్చేసిన. ఇది అక్కడికి టెంపుల్కి పోతా అంటే బ్రిడ్జ్, ఇదొక కొండ, అట్లానే ఇది కూడా ఇంకో కొండ. ఈ కొండల మధ్యలోకి వెళ్ళి పోవాలనుకుంటా. నాకు తెలిసి నేను అక్కడ ఉన్నది కావచ్చు అనుకుంటానా గుడి. అయితే మనం ఇంతవరకు ఎప్పుడు రాలే కాబట్టి చూద్దాం పోయి. ఇక్కడ చూడండి ఈ చెరువు బ్రిడ్జు. ఫస్ట్ అయితే పోనీకి ట్రై చేద్దాం. అందరినీ మనల్ని చూసి నవ్వుకుంటా పోతారు, గట్లనే ఉంటుంది. సరే నేనైతే మళ్ళీ అక్కడికి పోయి చూపిస్తా. దూరం నుంచి వెళ్ళి ఇంత ఘనం కనవల్లే కాబట్టి నార్మలే అనిపించింది. దగ్గరికి వచ్చి చూస్తే కింద ఈ చెట్లు ఇదంతా ఓకే సూపర్ ఉన్నది. నేనైతే నా బండిని ఇక్కడ పార్కింగ్ చేసిన. చూడండి, పార్కింగ్కి ఇరవై రూపాయలు అంట. మనం ఉన్న పైసలలోనే అడ్జస్ట్ చేసుకోవాలి. ఉన్న వంద రూపాయలలోనే ఏం కొనుక్కునేది కాకుండా తినడానికి ఇంకా ఇలాంటి చిన్న చిన్న మైనర్ ఏమన్నా అవసరాలు ఉంటే వాటితో తీర్చుకోవాలి. సరే నేనైతే ఇప్పుడు పైకి పోతానా, పైకి పోయేటప్పుడు మీకు అంతా చూపిస్తాను. ఇక్కడ ఎంట్రీయే కొబ్బరికాయలు ఉన్నది. మనం ఏం మొక్కుకోలే కాబట్టి ఏం చేయాల్సిన అవసరం లేదు. కాళ్ళు కాలుతానే, మనం చెప్పులు కూడా వేసుకోకుండా చెప్పులు వేసుకోవద్దు కాబట్టి అక్కడనే ఇడిచేసి బండి దగ్గరనే పెట్టేసి వచ్చేసిన. ఇక్కడ బండలు మాత్రం ఘోరంగా వేడిగా ఉన్నాయి. ఈ నరసింహస్వామి టెంపుల్ దీన్ని స్పెషాలిటీ ఏంటంటే ఇది బండ మీద కట్టినందుకు. ఇంకే ఇంకా ఇంతకంటే ఎక్కువ సేపు మెట్లు ఎక్కేది తీసిందంటే లాగ్ అవుతుంది కొంచెం. ఇక్కడ ఇది చూడండి, పక్కలకు సైడ్లకు నీడున్నది కదా, ఈ నీడలకి వెళ్ళి అయితే నడుచుకుంటా పోతాను నేను. ఇది మొత్తం యాదగిరిగుట్ట సిటీ. ఇది చూడండి, ఇందాక మనం వచ్చిన బ్రిడ్జ్ అది. చెట్లు బాగానే ఉన్నాయి. ఇక్కడ చూడండి పైకి పోతా అంటే మంచి మంచి ఫ్లవర్స్ పెట్టి మంచి మంచి చెట్లు పెట్టి డెకరేట్ చేసిర్రు. అంటే ముందు నుంచెలే ఉన్నాయి అనుకో, కానీ ఇల్లు కూడా కొన్ని పెట్టినే ఉంటాయి కదా, అందుకే. పైకి ఎక్కినాక అంటే మెట్లు మొత్తం ఎక్కుతాం కదా, ఎక్కినాక ఇది స్టార్టింగ్ ఎంట్రీ ఇట్లున్నది. ఇట్లకెళ్ళి మనం లోపలికి పోదాం. ఇప్పుడు నరసింహస్వామి ఏం పండగ లేదు కాబట్టి ఇట్లా ఉన్నది. కానీ ఉంటే మాత్రం మనకు ఈ వీడియో తీసుకోనికి టైం సరిపోయేది కాదు. అవేంటి బ్రో అక్కడ ఉన్నాయి?
గెస్ట్ హౌస్ అండి.
ఇక్కడనే బస్ స్టాండ్ కూడా ఉన్నది. నేను బండి వేసుకొని కూడా రావచ్చు ఇడికి, కానీ మెట్ల మీదకి వెళ్ళి వచ్చిన నాకు తెలియదు కాబట్టి ఎప్పుడైనా మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చి ఉంటే నెక్స్ట్ టైం డైరెక్ట్ బండి వేసుకొని ట్రై చేస్తా. ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి స్టెప్స్ ఎక్కువ వచ్చినాను కాబట్టి. ఇప్పుడు ఎట్లాగో లోపలికి ఫోన్ అలో ఉండదు కాబట్టి నేను పోయి దర్శనం చేసుకొని దేవునికి మొక్కి పుణ్యం కట్టుకొని వస్తా. అక్కడ పైన ఉన్నది కదా, ఆ పైన పైకి ఫోన్లు తీసుకుపోవచ్చు, కానీ నేను కిందికి వెళ్ళి పోయినా కాబట్టి తీసుకొని పోలే. ఇంకోటి ఏంటంటే మనం ఎక్కుతా అంటే ఓం నమో నారాయణ అని వినిపిస్తూనే ఉంటుంది. ఇంకా లోపలికి పోయిందంటే నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ప్రకారం చెప్తానా, లోపల వేరే వైబ్ ఉంటుంది. లోపలికి ఎంట్రీ ఇచ్చుడుతోనే మొత్తం చల్లగా ఉంటుంది. నాకు తెలిసి నేను ఆ చల్లదనం ఏసీల కంటే ఫ్యాన్ల కంటే బండల వల్ల వచ్చిందని అనుకుంటానా. ఇంకా లైటింగ్ ఇట్లా బాగున్నది. మనం ఎట్లాగో తిరుపతిలో దేవుని ద్వారం దేవుడు ఎట్లా బంగారంతో చేసి ఉంటాడో అది కూడా లోపల అట్లనే ఉన్నది. సూపర్ ఉన్నది. నేను మొక్కుకోవాల్సుకున్న నేను మొక్కాలనుకున్నా అన్ని మొక్కుకున్నా. నాకు కోరికలు తీర్చమని కాసేపు దేవుణ్ణి అది కోరుకున్నా. కోరుకొని ఇంకా లోపలికి పోయినాక కాసేపు అలానే కూర్చున్నా, కాసేపు అలా నిలబడ్డా. ఎందుకంటే అలాంటి వైబ్ ఉన్నది, మంచిగా కూల్గా ఉన్నది, చల్లగా ఉన్నది. లోపలికి పోయినాక నార్మల్గా ఇక్కడ చూసి చూసి లోపలికి పోయినాక ఇట్లా నార్మల్ అనిపిస్తుంది. ఒకసారి దేవుని మొక్కుకొని కళ్ళు మూసుకొని తీసినాక అంతా కొంచెం డార్క్ అవుతుంది అక్కడ, అది వేరే లెవెల్. నా ఇదైతే నా పర్సనల్ ఎక్స్పీరియన్స్. చాలా రోజుల నుంచి అలా అనుకుంటానా అనుకుంటా అంటే అనుకొని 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 లాస్ట్కి ఈ రోజుకి అయిపోయింది. మళ్ళీ మొత్తానికి యాదగిరి గుట్టకి ట్రావెలింగ్ కంప్లీట్ చేసుకున్నాం అన్నమాట, దర్శనం కంప్లీట్ చేసుకున్నాం అన్నమాట. ఇంకోటి నేను ఏమన్నా తప్పుగా మాట్లాడున్నా, ఏదన్నా సరిగ్గా ప్రొనౌన్స్ చేయకున్నా, ఏదన్నా మిస్టేక్ అయినా నన్ను కొంచెం అర్థం చేసుకొని ట్రై చేయండి. ఎందుకంటే నేను ఫస్ట్ టైం కాబట్టి ఇది ఒక రన్నింగ్ కమెంటరీ టైపు అయినా కానీ నేను ర్యాండమ్గా ఇచ్చుకుంటా పోతాను, స్క్రిప్ట్ గిఫ్ట్ ఏం లేదు. అందుకే మీరు అర్థం చేసుకుంటారని నేను అనుకుంటాను. నెక్స్ట్ ఇక్కడి నుంచి వెళ్ళి మనం స్వర్ణగిరికి అయితే స్టార్ట్ అవుతాం.